ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand fifteen February manufacturing, February registration, Ford EcoSport titanium, second owner, Delhi బండి, ఢిల్లీలో ఉంది అమ్మకానికి. బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మళ్ళీ అక్కడికి అయిన తర్వాత మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన తర్వాత టీఎస్ నెంబర్ పడ్డాకనే లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది ఫోర్డ్ ఎకా్స్పోర్ట్ టైటానియం. ఇందులో టైటానియం ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఓన్లీ టైటానియమే. Two air bag, auto climate control A C, alloy wheels, A B S brake, four power windows, power steering, voice commanding, Bluetooth connection. అయితే ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కస్టమర్ పెట్టించుకున్నాడు, షోరూమ్ నుంచి వచ్చింది తీసేసి. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. ఎనభై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బండికి ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం original. Ford EcoSport titanium diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన ప్రైస్ లాస్ట్కి చెప్తా, మొత్తం వీడియో చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళ కనుక్కోళ్ళకి కాల్ చేయండి. Ford EcoSport titanium sir, bonnet original ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, ఫోర్డ్ కంపెనీది. బండికి ఒక ఇట్లా చిన్నగా ఇక్కడ ఏదైతే రస్టింగ్ లెక్క ఉంది కదా, ఇది రస్టింగ్ కాదు, అంటే ఇది వాటర్ పడ్డప్పుడు ఎడ్జ్ మీద కలర్ పోయింది అంతే, అంతే రస్టింగ్ అనుకునేరు, అది కూడా చెప్తున్నా. బానట్ అయితే జెన్యూన్ ఉంది sir. Left side apron left side చేసి ఓకే ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్ జెన్యూన్ ఉంది సార్. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. Ford EcoSport titanium sir, ఇది బానట్ సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్. టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి. బండికి ఐదుకి ఐదు అలాయ్ వీల్స్ వస్తాయి. స్టెప్ని కూడా అలాయ్ వీల్ టైరే ఉంది. ఇంకా స్టెప్నీ టైర్ కొంచెం మంచిగా కనబడుతుంది రన్నింగ్ టైర్ల కంటే. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇంటీరియర్ సూపర్ ఉంది. ఓన్లీ టూ ఇయర్ బ్యాగ్ బండి సార్ ఇది. Four power windows, power steering ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, లీటర్కు పదహారు పదిహేడు మైలేజ్ ఇస్తుంది. One point five litre diesel engine ఇది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు సార్. ఇది టైటానియంకు ఉండాల్సిన నేమ్ లేదు, ఊసిపోయింది. ఓన్లీ ఎన్ఐయుఎం మాత్రమే ఉంది. ఈ ఫోర్డ్ కంపెనీలో ఈ డిక్కీ డోర్ ఖచ్చితంగా ఇక్కడ క్రాక్ వస్తుంది ప్రతి బండికి. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, ఇక చూసుకోరు ఫోర్డ్ కంపెనీ. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు.
బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది కిలోమీటర్ తిరిగింది సార్. ఇక ఎనభై వేలు అనుకోరి. రీడింగ్ జెన్యున్. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది సార్. ఈ గ్లాస్ షోరూమ్ నుంచి వచ్చింది కాదు. ఈ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. Four power windows, power steering, mirror adjustment button కూడా ఉంటుంది. టీఎస్ వాళ్ళు, తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. బండికి ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఈ బండి మనం మార్చుకుంటే మన దగ్గర లక్ష రూపాయల వరకు దీనికి ట్యాక్స్ వస్తుంది. Ford EcoSports white colour diesel బండి, ఢిల్లీ నెంబర్. ఢిల్లీ ప్రైస్ నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను రెండో నెలల తయారైంది. రెండు వేల పదిహేను రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు రెండో నెల వరకు మాత్రమే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి దేనికైనా పది సంవత్సరాల జీవితకాలమే ఉంటుంది. అదే పెట్రోల్ బండి అయితే పదిహేను సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ తర్వాత ఇంకొక ఐదు సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఈ బండి ఢి- ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తే అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, ఇరవై ఐదు వేలు రోడ్ ఖర్చులు తీసుకుంటా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
భయ్యా.